వైద్య సిబ్బంది లేక తీవ్ర ఇక్కట్లు. నమస్కారం, Today Vgr కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశంలో డక్కిలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది కొరతతో రాత్రిపూట విధులు నిర్వహించలేకపోతున్నామని, త్వరలో పూర్తిగా రాత్రి సమయాల్లో నిలిపివేయడం జరుగుతుందని సభాముఖంగా వైద్యురాలు తెలిపారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ వాటర్ ట్యాంక్ అపరిశుభ్రత ద్వారా వచ్చే వ్యాధులపై గుర్తు చేసి ఓవర్ హెడ్ ట్యాంకులను క్లీనింగ్ పై ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మరియు సచివాలయ సిబ్బందిని ప్రశ్నించారు. ఇదే విధానంలో పిహెచ్సి సెంటర్లో సిబ్బంది కొరతతో రాత్రి వేళల్లో విధులు నిర్వహించడం కష్టతరంగా మారిందని, విచ్చలవిడిగా తాగుబోతులు సంచరిస్తున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయని, ఈ సమాచారంపై స్థానిక పోలీస్ శాఖకు, నెల్లూరు డిఎంహెచ్ఓ, తిరుపతి డిఎంహెచ్ఓ కార్యాలయానికి మరియు స్థానిక శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, నేటికి సమస్యలు పరిష్కారం కాకపోవడంతో తప్పని పరిస్థితుల్లో మా రక్షణకై రాత్రి వేళల్లో విధులను నిర్వహించకుండా ఆపుదల చేయాలని ఆలోచన చేస్తున్నామని అన్నారు. అందుకు స్పందించిన ఎంపీడీఓ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామని అన్నారు.
ఎందుకనండి?
డక్కిలి నర్సరీ దాని మీద ఎక్కలేరన్నమాట ఎవరు కూడా. అది ఒక సంవత్సరం క్రితం దాని వాటర్ పైప్ లైన్ కూడా దాన్ని తీసేసి, ట్యాంకర్ తీసేసి డైరెక్ట్ సప్లై ఇచ్చేసి కొంతకాలం అలాగే రన్ అయింది. మళ్ళీ తీసి ట్యాంకర్ కనెక్ట్ చేస్తున్నారు. దానికి ఇన్లైన్ క్లోరినేషన్ కిట్ సెట్ చేస్తున్నారు. దానిలో chlorine tablets every month replace చేస్తున్నారు.
ఇప్పుడు ల్యాడర్ ఉందా అండి?
ల్యాడర్ ఇప్పుడు రిపేర్ 1.5 lakh.
ల్యాడర్ వేస్తున్నారు. ఇప్పుడు వేస్తున్నారు.
అక్కడ పెట్టున్నారు.
ఒక 15 డేస్లో అయిపోతుంది.
ప్రపోజల్.
రిపేర్కి మెకానిక్ చెప్పున్నాం మేడం, వన్ వీక్లో.
ఓకే, అయితే మళ్ళీ కొంచెం మళ్ళీ మనకి ఇప్పుడు వెక్టార్ హైజీన్ యాప్ కూడా కొత్త ప్రాసెస్ వచ్చింది. మీకు మెయిన్ లాగిన్ లో వస్తుంది అనుకుంటా. ఇప్పుడు మేము అంతకుముందు ఇచ్చిన మెడికల్ లాగిన్ కాకుండా ఇప్పుడు మీకు మెయిన్ లాగిన్ లోనే కనిపిస్తుందని చెప్పారు. మొన్న కొత్తగా అప్డేట్ వచ్చింది. ఐడియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏంటంటే అంగన్వాడీ స్కూల్స్ లో ఇయర్లీ ట్వైస్ స్క్రీనింగ్ చేయాలని ఉంది. బై డిసెంబర్ కంతా అంగన్వాడీ స్కూల్స్ అన్నింటిలో ఒకసారి స్క్రీనింగ్ అయిపోతుందండి. స్కూల్స్ లో వచ్చేసరికి 50% ఆఫ్ the students కి స్క్రీనింగ్ అయిపోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దాని ప్రకారమే మైక్రో యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటున్నామండి. ఎక్కడ ఈ స్కూల్స్ లో ఏదున్నా కానీ ఇమీడియట్ గా మాకు ఒకసారి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయాలని కోరుకుంటున్నాము.
అన్ని కెమికల్స్ వేసి క్లీన్ చేసి వాటర్ టెస్ట్ కూడా చేస్తున్నారు. ఈ రోజు స్టార్ట్ అవుతుంది.
వాటర్ టెస్టింగ్ చేపిస్తున్నామండి.
15 days once అనమాట. మనకు డక్కిలికి వచ్చేసరికి మెయిన్ MLHP ఎవరు లేరు కాబట్టి మన MLHPని ఎవరినో ఒకరిని డ్యూటీకి వేసేసి 15 days once clean చేపిస్తున్నాము. ఇంకా మన PHC దగ్గరకు వచ్చేసరికి మనకు ఇప్పుడు EHR compulsory అయిపోయిందండి. ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ అని చెప్పి కంపల్సరీగా EHR చేయాల్సి వస్తుంది ప్రతి ఒక్క పేషెంట్కి. ఆల్రెడీ ప్రతి పేషెంట్స్కి మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ మాక్సిమం హెల్త్ ఐడీలు, ఆభా ఐడీలు అని క్రియేట్.
మేడం అట్లా మేడం, ఇప్పుడు డిఎంహెచ్ఓ చెప్పండి, కరెక్ట్గా చెప్పండి.
ఒకటి చేసి చేయాలి.
సార్ ఇది మనకు అంతకుముందు స్టాఫ్ ఉన్నారు సార్.
డిఎంహెచ్ఓ చెప్పామనుకో,
మనం నడిపేటప్పుడు స్టాఫ్ నర్స్ లేక ఒక 1 month ఆపేసాము. నెక్స్ట్ స్టాఫ్ వచ్చేసారు, మనం నడుపుతున్నాము. ఇప్పుడు వాచ్మెన్ లేరు, ఒకటి వాచ్మెన్ రిటైర్ అయిపోయారు. ఇప్పటికి మేము ఇది 6 నెలల సంవత్సరం అయింది జరిగి. మేము నెల్లూరు DMHO ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము, తిరుపతి DMHO ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము. మనకు అంతకుముందు చేస్తున్న పాత అయినా 2000 ఇచ్చి పెట్టుకున్నాము. అంతకుముందు అదే 15,000 జీతం. ఇప్పుడు 2000కి మేము ఇది చేసి కూడా ఎమ్మెల్యే గారి లెటర్ కూడా తీసుకెళ్ళి వాళ్ళు కలుసున్నారు.
అందుకని ఆ విషయాన్ని
అయినా కానీ వాచ్మెన్ రిక్రూట్మెంట్ చేయలేదు ఇప్పటిదాకా. అది కాకుండా ప్రజెంట్ రీసెంట్గా ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అయ్యాయి కదా సార్, దాంట్లో మనకు అంతకుముందు ఇద్దరు ఎఫ్ఎన్ఓలో ఒక ఎంఎన్ఓ ఉన్నారు, స్టాఫ్ నర్స్తో పాటు తోడు ఉండేవారు. ఇప్పుడు ఏమైందంటే ఎఫ్ఎన్ఓని తీస్తారు, ఎంఎన్ఓని తీస్తారు. అంతకుముందు ఒక అవుట్ సోర్సింగ్ ఎఫ్ఎన్ఓ మాత్రం ఉంది అమ్మాయి. ఆ అమ్మాయి ఏంటంటే ట్రాన్స్ఫర్ లేవు కాబట్టి ఆ అమ్మాయి ఇక్కడే ఉంది. అమ్మాయి ఒక్కటే ఉంది సార్. ఒక అమ్మాయితో 24 గంటలు డ్యూటీ చేయించలేము కదా సార్, ఎట్లా అనుకున్నా కానీ చేయించలేము.
చేయలేం మేడం.
మార్నింగ్ డ్రెస్సింగ్లకు వస్తారు.
ఈ విషయాన్ని కరెక్ట్గా దృష్టి తీసుకుంటే మీ ఎమ్మెల్యే దృష్టికి చెప్పాను. ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారి దగ్గర చెప్తాం, ఎమ్మెల్యే గారి చెప్పండి కూడా చూపిస్తాం. మీరు కూడా తమరు కూడా ఏంటంటే డిఎంహెచ్ఓకి కరెక్ట్ చెప్పారనుకో, తిరుపతి నెల్లూరు
మేము ఆల్రెడీ చెప్పున్నాం సార్, ఇది ఆల్రెడీ నెల్లూరు DMHO ఆఫీస్కి పంపించున్నాం లెటర్, తిరుపతి DMHO ఆఫీస్కి పంపించున్నాం సార్. సేమ్ ఇష్యూ మన దగ్గర ఆపడానికి లేదు, మనకి ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, కొంచెం కష్టం అవుతుందని కూడా
చేస్తే
ఇమీడియట్గా వేయడానికి లేదు సార్. వాళ్ళకు కూడా అంటే ఇప్పుడే ట్రాన్స్ఫర్ అయ్యారు కదా,
మేడం ప్రాసెస్ మనం రాయాల్సిన ప్రాసెస్.
మనం రాస్తాం సార్. అప్పటిదాకా అడ్జస్ట్మెంట్స్ కూడా ఎవరు కుదరట్లేదు. మార్నింగ్ అంటే ఏం చేయలేక ఆశాలు వేసిన డ్రెస్సింగ్లు రావట్లేదు వాళ్ళకి.
డక్కిలి పంచాయతీ నుంచి అలాట్ చేయాలి.
లేకపోతే ఆశా వర్కర్లు ఉన్నారు కదా, వాళ్ళైనా కూడా
అదే సార్, వాళ్ళు వేసిన వాళ్ళకి డ్రెస్సింగ్లు రావట్లేదు మార్నింగ్ టైంలో.
వాళ్ళు వేయండి ఒక రోజుకి ఇబ్బంది ఎంత, ఎందుకంటే ఒక్కరు ఉండాలంటే కష్టం.
మార్నింగ్ టైంలో వాళ్ళకి డ్రెస్సింగ్లు రావట్లేదు సార్.
కాదమ్మా, మండల
డ్రెస్సింగ్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.
వచ్చిన వాళ్ళు అంటే మన
వైజ్ ఎంతమంది ఉండారమ్మా ఆశా వర్కర్లు?
ఆశా వర్కర్లు 30 మంది ఉన్నారు సార్.
ఏఎన్ఎం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వేయచ్చు కదా, వాళ్ళ తోడు.
రోజుకు ఒకరి లెక్కన అలాట్ చేసుకుందమ్మా.
వేస్తున్నాం సార్, కాకపోతే వాళ్ళకి డ్రెస్సింగ్లు రావట్లా. మనకి ఇప్పుడు మార్నింగ్ అయితే డ్రెస్సింగ్లు వస్తాయి, నైట్ అంటే డ్రెస్సింగ్లు రాదు, అది వేరు. కానీ మార్నింగ్ డ్రెస్సింగ్లు రాకపోతే ఇబ్బంది కదా, ఎఫ్ఎన్ఓ ఉండాల్సి వస్తుంది అమ్మాయి. నైట్ ఒకే స్టాఫ్ నర్స్ ఉంటే ఇక్కడ మామూలుగానే డక్కిల్లో ఏం జరుగుతుందంటే సార్, PHC వచ్చి తాగేవాళ్ళు, అక్కడ వచ్చి గొడవ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. అది మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎస్ఐ గారు కూడా అప్పుడప్పుడు కొంచెం బీట్ చేస్తున్నా కానీ ఇదైతే తగ్గట్లేదు.
రీసెంట్గా కూడా మొన్న ఒక అతను నుంచి గొడవ చేశాడు.
మళ్ళీ ఎస్ఐ గారు కూడా
అర్ధరాత్రి వచ్చి గ్యాస్ ట్రబుల్ ఇంజెక్షన్ కావాలన్నాడు. సరే వేస్తాం, మేమేం ఇబ్బంది లేదు వేస్తాం, సిస్టర్ ఉన్నారు వేస్తాం అన్నాడు. లేదు నాకు డాక్టర్ చూసాను, నేను గ్యాస్ ట్రబుల్ ఇంజెక్షన్ వేయించుకున్నాను, తాగేసి వచ్చినాడు. ఏం చేయమంటారు? ఒకే స్టాఫ్ నర్స్ ఉంటే అమ్మాయి ఎంత ఇబ్బంది పడాలి? అది చెప్పున్నాను సార్, వాళ్ళు కూడా వీక్కి వస్తున్నారు. కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతాయి. నేను చూపించుకోవడానికి వచ్చాను అంటాడు, అతనేం వెంటనే పంపించలేము, అతనేమో ఫుల్గా తాగేసి వచ్చాడు.
మనకైతే చెప్తాడు, మనకి చెప్తాడు మేడం, వాళ్ళకి చెప్పదు అన్నమాట. ఇప్పుడు మనకైతే ఆ విషయం చెప్తాడు, వాళ్ళకైతే చెప్పడు.
సరే. ఏంటి?
అంటే ఆ టైంకి రాలేదు కదా సార్. వాళ్ళు ఒకసారి ఒక 11 o'clock లేకపోతే మిడ్ నైట్ 1 o'clock బీట్కి వచ్చి వెళ్ళిపోతారు, మధ్యలో ఇలాంటివి వస్తాయి. ఒక్కళ్ళే ఉంటే కష్టం అవుతుంది సార్. ఒక ఎంఫ్ఎన్ఓ కానీ ఒక ఎంఎన్ఓ కానీ తోడుంటే వాళ్ళకి ఇబ్బంది లేదు, ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తారు, ఇద్దరు ఉంటారు కాబట్టి.
సరే, ఏవో మాట్లాడతా, ఓకేనా? ఎవరు?
సరే సార్, ఏం చేయమంటారు చెప్తున్నాను.
ఆహా.
ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అవుట్ సోర్సింగ్ నుంచి మనం స్టాఫ్ తెచ్చుకోవడానికి కూడా అవుట్ సోర్సింగ్ నుంచే వేయగలరు ఎమ్మెల్యే గారు వేసిన, అది కూడా టైం పడుతుంది.
సరే, నేను ఏవో గారికి ఒకసారి చెప్పి నీకు ఫోన్ ఇస్తాను, మాట్లాడి. ఏవో ఏమో మీటింగ్
అట్లీస్ట్ ఒక 1 month 1.5 month అయినా టైం పడుతుంది.
ఏమన్నా
మీకు ఫార్వర్డ్ చేపిస్తాను సార్. అదేలేండి సార్, పంపిస్తాంలేండి. అది రెండు ఫార్వర్డ్ చేపిస్తాను. దాంతో పాటు ఒకసారి ఈ వీక్లో కుదిరితే ఎమ్మెల్యే గారిని కలిసి పల్స్ ప్లాన్ చేద్దాం సార్.